మన టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది, డబ్బు వేస్ట్ అయిపోతుంటుంది, శ్రమ వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మనశ్శాంతి కూడా పోతుందండి. మనం చేసే కొన్ని పొరపాట్ల వల్ల. ఏంటి అంటే కొన్ని ప్రదేశాలకి అసలు వెళ్ళకూడదండి. కానీ మనం అక్కడికే వెళుతూ ఉంటాం. ఇంకో మాటకు వస్తే దాని మీదే మంచి ఎమోషన్తో ఉంటామండి. ఎమోషన్ ఏంటి, ఒక రకమైన ఎడిక్షన్ అది. అంటే ఆ లొకేషన్స్కే వెళతాం, అలాంటి వాళ్ళతోనే ఉంటాం, అలాంటి వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తాం, అక్కడే దెబ్బైపోతాం అన్నట్టు. ఇది నేను చెప్తుంది కాదు, పూర్వీకులే చెప్తున్నారు. అంటే లైఫ్ స్టైల్ ఇష్యూస్ ఏమున్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదండి. అంటే right person at wrong location అన్నట్టు. మనం రైటే, కానీ ఆ లొకేషన్ రాంగ్. ఆ లొకేషన్ వల్లే మనం ఇబ్బంది పడిపోతున్నాం, ఎదగట్లేదు. ఈ బాధలన్నిటికీ కారణం అంటే నమ్మరు కదా. పూర్వీకులు ఏం చెప్తున్నారు, సైకలాజికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఏం చెప్తున్నారు అనేది నేను డీటెయిల్డ్గా ఇంకో ఈ వీడియోలో చెప్పేస్తానండి. మరి కాస్త ఓపిగ్గా ఓపిగ్గా తీరిగ్గా వింటే అన్ని విషయాలు మీకే అర్థమైపోతాయి. వినేసి వదిలేయకుండా ఒక్క నిమిషమైనా దయచేసి నేను చెప్పిన దాని మీద దృష్టి పెట్టండి, ఒక్కసారి ఆలోచించండి. ఏం చెప్తున్నారంటే కొన్ని కొన్ని ప్రదేశాలు చెప్తున్నారు. నేనైతే ఈ వీడియోలో ఒక ఏడు చెప్పదలుచుకున్నానండి. ఈ ఏడు చోట్లకి అసలు వెళ్ళొద్దు, వెళ్ళి మీ మనశ్శాంతి పాడు చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లోకి నెట్టుకోవద్దు. అంటే మీరు పాడైపోతారు, మీతో ఉన్న ఫ్రెండ్స్, కుటుంబం కూడా పాడైపోతుంది కదండి అని చెప్తున్నాం. సో మరి వన్ బై వన్ వస్తున్నాను చూడండి. ఎందుకు అసలు ఇలా చెప్పారు అంటే పూర్వకాలం నుంచి పూర్వకాలం నుంచి కూడా మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మనల్ని మనం దిగజార్చుకొని కొన్ని చోట్ల రాజీ పడిపోతూ ఉంటాం. అవి బలహీన మనస్తత్వానికి ఎగ్జాంపుల్స్ అండి. అంటే బలహీనమైన మనస్తత్వం కలిగిన వాళ్ళే ఇలా చేస్తూ ఉంటారు. మరి ఆ బలహీనతను వదిలించేసుకొని బలాన్ని పెంచుకుంటే బాగుంటుందేమో. సో నెంబర్ వన్ లొకేషన్ వచ్చి అవమానం అండి. అవమానం ఎదురయ్యే చోటు. ఇంకా అక్కడ ఇక్కడ లేదు, మీకు ఎక్కడైతే అవమానం ఎదురవుతుందో, ఎక్కడైతే మీకు గౌరవం లభించట్లేదు, అంటే లభించాల్సిన గౌరవం లభించాలి ఎక్కడైనా కానీ. సో మరి ఇక్కడ కొన్ని లొకేషన్స్లో వాళ్ళ మాటలతోనూ, వాళ్ళ ప్రవర్తనతోనూ, వాళ్ళ చూపులతోనూ మిమ్మల్ని అవమానిస్తూ ఉంటారు. లొకేషన్ లొకేషన్ అంటుంటే అవి ఏదో పార్కో లేకపోతే ఊరో ఇంకోటో అనుకుంటున్నారు. వేరే వాళ్ళ ఇల్లు కావచ్చు, వేరే ఆఫీస్ కావచ్చు, I mean working location కావచ్చు, ఇలాంటివి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అవమానిస్తే అవమానించుకోనండి, మనకేంటి, మనం బాగానే ఉంటాం కదా అనుకుంటాం. లాంగ్ టర్మ్లో కాన్ఫిడెన్స్ పోతుందండి, మన మీద చాలా చాలా నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. అంటే స్వాభిమానాన్ని కోల్పోవాల్సి వస్తుంది. మనకంటూ ఒక అభిమానం ఉంటుంది కదండి, ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదండి. మరి ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోతే మనకంటూ మనం మిగలం, చాలా చాలా నిరాశతో ఉంటాం, చాలా చాలా బాధలతో మిగిలిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ అవమానం ఎదురవుతోంది అనేది ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. అంటే ఎదురయ్యే చోటు మీన్స్ I mean అలాంటి మనుషులతో కూడా ఉండొద్దని చెప్పడం నా ఉద్దేశం. అది చాయిస్ మీదే. రెండు, అనవసరమైన డిస్కషన్లు జరుగుతూ ఉంటాయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అది ఒక ఇల్లు కావచ్చు, ఒక వర్క్ లొకేషన్ కావచ్చు, ఏదైనా కానీ అనవసరమైన డిస్కషన్స్ అంటే ఎందుకు పనికిరాని డిస్కషన్స్. ఈరోజు చూస్తే ఎందుకు పనికిరాని పాలిటిక్స్ గురించి ఆ కాఫీ కొట్లలోనూ, బడ్డీ కొట్ల దగ్గర నుంచి ఇంకా హోటల్స్, రెస్టారెంట్ల దగ్గర నుంచి ఏ నలుగురు కలిసినా కానీ ఏ డిస్కషన్ నడుగుతుంది? మహా అయితే సెలబ్రిటీలు, లేకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో రోజు ఏదో ఒక దరిద్రం వస్తూ ఉంటుంది, దాని గురించి ఇంకా వేరే వేరే ఏయో అది ఇది ఏముంది. ఆ డిస్కషన్ అవసరమైందా అనవసరమైందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. పరమ చెత్త డిస్కషన్స్ ఎక్కడ జరుగుతున్నాయో అక్కడి నుంచి వదిలేయండి. దయచేసి వెంటనే బయటపడిపోండి, లేకపోతే మీరు కూడా అందులో కలిసిపోతారు, పులుసైపోతారని చెప్పడం నా ఉద్దేశం అండి. అలాగే ఎక్కడైనా కానీ వ్యవస్థల గురించి, సమాజం గురించి, విషయాల గురించి మాట్లాడుకునేది గొప్ప డిస్కషన్ అవుతుంది. ఎక్కడైతే వ్యక్తుల గురించి, వాళ్ళ బలహీనతల గురించి, అంటే ఆ పొలిటీషియన్ అలాగా, ఈ పొలిటీషియన్ ఇలాగా, ఎక్కువ ఇదే జరుగుతుంది కాబట్టి ఆ హీరో అలాగా, ఈ హీరోయిన్ ఇలాగా, లేకపోతే మనం లేని వాళ్ళు సమక్షంలో వాళ్ళు ఉండరు, వాళ్ళ గురించి గాసిప్స్ చెప్పుకుంటూ ఉంటారు చూడండి అది. సో మరి ఇది కూడా వదిలేసేయండి. తర్వాత వచ్చి సాంగత్యం అండి. సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం అంటారు కదా, చెడు సాంగత్యం మళ్ళీ ఏం లేదు. చెడు సాంగత్యం అంటే ఇక అక్కడ మనకి లేని అలవాట్లు వచ్చేస్తాయండి, గుర్తుంచుకోండి. అంటే మనకు మందు తాగే అలవాటు లేదు, సిగరెట్ తాగే అలవాటు లేదు. వాడితో కలిస్తే వాడు చెడ్డవాడని కాదు నా ఉద్దేశం, అవి మనకు వచ్చేస్తాయి. మనకు బూతులు మాట్లాడే అలవాటు లేదు, వాడితో కలిస్తే మనకు వచ్చేస్తాయి. మనకి పితూరీలు చాడీలు చెప్పే అలవాటు లేదు, వాళ్ళతో కలిస్తే మనకు వచ్చేస్తాయి. ఇలాగా ఇక పరమ పరమ దరిద్రపు అలవాట్లు ఉన్న వాళ్ళందరితోనూ మనం కలిసిపోవటానికి ఇష్టపడతాం, ట్రై చేస్తాం, గుర్తుంచుకోండి. కానీ వాళ్ళ దారి కరెక్ట్ కాదు, వాళ్ళు నడుస్తున్న దోవ కరెక్ట్ కాదు, వాళ్ళు వెళుతున్న మార్గంలో చాలా తప్పులు ఉన్నాయి అని మనకు తెలుసు. కానీ మనసు, మన మనసు మంచిది కాదు కదండి, బలహీనతకు లొంగిపోతూ ఉంటుంది. వాడితో ఉంటే కాస్త ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, వాడితో ఉంటే కాస్త మందు దొరుకుతుంది, లేకపోతే వాడితో ఉంటే ఇంకేదేదేదో సమ్ ఎక్స్వైజెడ్ వస్తాయి కదండి. దీనివల్ల అక్కడ లొంగిపోతూ ఉంటాం. సో చెడు సాంగత్యం ఎక్కడైతే ఉంది అనుకుంటున్నారో అక్కడి నుంచి దయచేసి వెనక్కి వచ్చేయండి. తర్వాత వచ్చి నమ్మకం లేని చోటు, నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, డబ్బు లేని చోటైనా ఉండండి, తప్పేమీ లేదు, గుర్తుంచుకోండి. గౌరవం లేనిదైనా కాస్త కోస్తో పర్వాలేదు. నమ్మకం నమ్మకం లేని చోట ఏది ఉండదండి. మీరు ఎంత ఎంత పాకులాడినా ఎంత చేసినా కానీ మీరు జీరో కిందే ఉంటారు, గుర్తుంచుకోండి. అంటే మీరు చేసిన తొంభై తొమ్మిది మంచి పోతుంది. ఏదైనా మనం మాత్రమే కదండి, అందరం కూడా ఒక్కచోటైనా కానీ ఇబ్బంది పడతాం, ఇబ్బంది ఉంటుంది. ఆ ఒక్కదాన్నే పట్టుకుంటారు, మన మీద ఉన్న నమ్మకం మొత్తాన్ని జీరో చేసేస్తారు, మనల్ని జీరో చేసేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని నమ్మటం లేదో దయచేసి వాళ్ళతో ఉండొద్దు, వాళ్ళతో కలిసి పనిచేయొద్దు అని చెప్పడం నా ఉద్దేశం. తర్వాత వచ్చి న్యాయం, ధర్మం మీకు తెలుసండి. కొంతమంది మనుషులు ఉంటారు, కట్టుబడిపోతారంతే. అరే ఇది ధర్మం కదా, ఇది న్యాయం కదా అంటారు అంతే. అలాంటి వాళ్ళు అద్భుతమైన మనుషులు చాలా తక్కువ, రేర్గా దొరుకుతారు జీవితంలో, అందరికీ దొరకరండి. కానీ ఒక్కసారి దొరికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు అలాంటి వాళ్ళు. వాళ్ళు దొరకటమే అదృష్టం. ఎన్ని కష్టాలున్నా వాళ్ళతో ఉండాలి. కానీ ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు తక్కువ ఉన్నారు, కానీ మిగిలిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. న్యాయం, ధర్మం వగేరా ఏమి ఉండవు వాళ్ళకి, ఉచ్చ నీచ విచక్షణలు కూడా ఏమి ఉండవు. వాళ్ళు బాగుపడడమే వాళ్ళకి కావాలి, వాళ్ళు బాగా ఉండటమే వాళ్ళకి కావాలి, అదే చూసుకుంటారు. సో మరి ఇక్కడ కూడా ఇలాంటి వాళ్ళకు కూడా కాస్త దూరంగా ఉండాలి. ఇంకొకటి, నేర్చుకునే అవకాశం లేని చోట ఉండొద్దు అసలు. నేర్చుకునే అవకాశం అంటే కంప్యూటర్ సైన్సు, డేటా సైన్సు కాదండి, ఏదైనా కానీ మంచి విషయాలు నేర్చుకునే అవకాశం, జ్ఞానం. ఆ ప్రదేశంలో జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానం గురించిన డిస్కషన్ జరుగుతూ ఉండాలి, జ్ఞాన తృష్టి అనేది ఉండాలి. సో ఎప్పుడు అయితే నేర్చుకోవడం ఆపేస్తామో అప్పుడే మనం చనిపోయినట్టు కదండి, అప్పటితోనే మన లైఫ్ క్లోజ్ అయిపోయినట్టు. సో ఆ నేర్చుకునే అవకాశం ఎక్కడుంది, ఏ ఎన్విరాన్మెంట్లో ఉంది, ఏ ఇంట్లో ఉంది, ఏ రూమ్లో ఉంది, ఏ ఆఫీస్లో ఉంది, ఏ గ్రూప్లో ఉంది, అదేదైనా కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఉద్యోగానికి సంబంధించింది, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కూడా చాలా విషయాలు మనకు తెలియదు. సో ఆ నేర్చుకునే అవకాశం ఎక్కడైతే ఉందో వాళ్ళతో ఉండండి. అన్నిసార్లు ఉండండి ఉండండి అంటున్నానంటే అలాంటి మనుషులు మన చుట్టూ ఉండరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళందరూ కూడా కానీ కనెక్ట్ అవుతారు, వాళ్ళని వదులుకోవద్దు జీవితంలో. సోషల్ మీడియాలో కూడా ఉన్నారు కదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నా కుటుంబ సభ్యుల్లాగా నాతో ఉంటారు కొంతమంది, ఎప్పుడు కూడా నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు, నేను చెప్పినవి రిసీవ్ చేసుకుంటారు. ఇది కూడా సజ్జన సాంగత్యం కిందే భావిస్తా నేను కూడా. ఏది మీరు ఉంటున్నందుకు నేనేదో గొప్ప సూపర్ అని కాదు నా ఉద్దేశం. మంచివాళ్ళు ఉండాలి, మంచి వాళ్ళతో మనం ఉండాలి అని చెప్పటం నా ఉద్దేశం అండి. సో మరి నేను కూడా చాలా విషయాలు చెప్తున్నాను, మీరు నేర్చుకుంటున్నారు. నేను కూడా కొన్ని చోట్ల నేర్చుకుంటున్నాను, నాకు నచ్చుతుంది కాబట్టి అక్కడ ఉంటున్నాను. ఇంకా ఫైనల్గా స్వార్థం అండి. ఈరోజు రేపు మొత్తం స్వార్థమే ఉంది, మీకు తెలుసు. ఈ స్వార్థంతో ఎక్కడైతే ఈ సంబంధాలు ఉంటున్నాయో, అంటే అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత వదిలేస్తారు. మన ఎమోషన్స్ని కూడా చక్కగా క్యాష్ చేసేసుకుంటారు. మరి ఇంత దరిద్రపు మనుషులతో పొరపాటును కూడా ఉండొద్దు. ఎందుకంటే ఉన్న ఆ రెండు మూడు రోజులు బాగున్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత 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 ఆ స్వార్థం మీ మనసుని గాయపరుస్తుందండి. మిమ్మల్ని చాలా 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 లాస్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి వీళ్ళకు కూడా దూరంగా ఉండండి అని చెప్తున్నారు. సో మరి అసలు విషయం ఏంటంటే, మనం డైలీ ఉంటున్నాం ఉంటున్నాం నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఉంటున్నాం, కానీ మనతో మనం ఉండట్లేదు, పక్క వాళ్ళతో ఉంటున్నాం ఎక్కువ. మనతో మనం ఉండటం అంటే మీకు అర్థమైంది కదండి. మన గురించి మనం ఆలోచించుకోవడం, మన వ్యక్తి వ్యక్తిత్వం, మన మంచి చెడ్డలు, దీనికంటే కూడా పక్క వాళ్ళతోనే ఎక్కువ ఉంటాం. సో కానీ ఇదిగో ఈ విషయాలు తెలియక ఫెయిల్ అవుతున్నాం అని చెప్పడం నా ఉద్దేశం అండి. అందుకే డబ్బు వగైరా వీటన్నిటికంటే కూడా గొప్పది మనశ్శాంతి. ముందు ఈ మనశ్శాంతి అనేది ఉండాలి మనకి. ఈ మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. ఈ విషయాలు ఎవరికైతే తెలుస్తారో, దయచేసి ఈ విషయాలు ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చని నాకైతే స్ట్రాంగ్ ఫీలింగ్. ఇక్కడ మీ మీ ఎమోషన్ ఏంటి దయచేసి కామెంట్లో పెట్టండి. ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అది కూడా పెట్టండి. ఎప్పటికప్పుడు నాకు అనిపించిన ప్రతి మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి. మరి మీకు కూడా మంచిగా అనిపిస్తే మన వాళ్ళకి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.